హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు ఉన్న ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరు హెల్దీ ఫుడ్ని తీసుకోవడం లేదు. హెల్దీ ఫుడ్ని కుక్ చేసుకునే అంత టైం కూడా లేదు. ఒకవేళ కుక్ చేసుకున్నా కూడా మనకు దొరికే వెజిటేబుల్స్లో, ఫ్రూట్స్లలో ఎక్కువగా పెస్టిసైడ్స్, కెమికల్స్ వాడుతూ ఉన్నారు. సో దానివల్ల ఆ ఫ్రూట్స్లో ఉన్న, వెజిటేబుల్స్లో ఉన్న విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ పోతున్నాయి. అండ్ ఎక్కువగా ఇన్స్టెంట్గా దొరికే ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. ఆ ఇన్స్టెంట్గా దొరికే ఫుడ్స్ ఎక్కువగా తినడం వల్ల, దాంట్లో ఎక్కువగా కెమికల్స్ యాడ్ చేయడం వల్ల చాలామందికి అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఎక్కువగా వెయిట్ పెరగడం అండ్ అంతేకాకుండా జుట్టు ఊడడం, స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వడం, లేడీస్లలో అయితే ఎక్కువగా మెన్స్ట్రువల్ అంటే పీరియడ్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. ఈ లడ్డూను రోజుకి ఒకటి తినడం వల్ల మీ ఎముకలు దృఢంగా మారతాయి. 30 సంవత్సరాల వయసు ఉన్నవారు 20 సంవత్సరాల వాళ్ళలాగా కనిపిస్తారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు మీ దగ్గరికి రావు. జుట్టు ఊడడం తగ్గుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. మీ స్కిన్ అనేది న్యాచురల్గా గ్లోగా కనిపిస్తుంది. సో ఆ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అండ్ ఎలా యూజ్ చేసుకోవాలి అనేది చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ హెల్దీ లడ్డు రెసిపీ తయారు చేసుకోవడానికి మనకు మెయిన్గా కావాల్సింది బాదం పప్పు. నేను ఇక్కడ 20 నుంచి 30 బాదం పప్పుని తీసుకొని నైట్ అంతా వాటర్లో సోక్ చేసుకొని ఆ తర్వాత పీల్ ఆఫ్ చేసి కొద్దిసేపు గాలికి పెట్టాను. ఈ బాదం పప్పులో మనకి విటమిన్ ఏ అండ్ ఈ ఉంటాయి. ఈ స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అండ్ అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ స్కిన్ని క్లీన్ చేస్తాయి. అండ్ అంతేకాకుండా స్కిన్ అనేది క్లీన్గా, స్మూత్గా కూడా మారుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను పల్లీలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాను. సో ఒక 20 నుంచి 30 బాదం పప్పు, ఒక గ్లాస్ ఆఫ్ పల్లీలు. ఈ పల్లీలను, బాదం పప్పును మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేంపుకోవాలి. ఒక మంచి అరోమా టెక్స్చర్ వచ్చే వరకు వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టి వేంపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. సో పల్లీలలో మన శరీరానికి కావలసిన ప్రోటీన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. అండ్ వెయిట్ లాస్ కావడానికి కూడా మనకు ఈ పల్లీలు యూజ్ అవుతాయి. వీటిని తింటే ఆకలి కూడా మనకు అవ్వదు. సో చాలామంది పల్లీలే కదా అని తీసి పారేస్తూ ఉంటారు.
అండ్ నెక్స్ట్ మనం బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవాలి. బాదం పప్పు అనేది మన మెదడు చురుగ్గా ఉండేందుకు చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుంది. అండ్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి కూడా బాదం పప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. శరీరానికి కావాల్సిన పోషకాలను ఇస్తుంది బాదం పప్పు. అండ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఇవి మంచిగా బాగా వేగాలి. మంచి అరోమా టెక్స్చర్ వచ్చేంత వరకు ఈ పల్లీలు బాదం పప్పు అనేటివి మనకు బాగా వేగాలి. ఎంత బాగా వేగితే మనకు అంత టేస్టీగా వస్తుంది లాస్ట్కి లడ్డు అనేది. అండ్ నెక్స్ట్ ఇవి వేగేలోపు మనం బెల్లంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి తిక్క కన్సిస్టెన్సీ రావాలి. సో ఇవి బాగా వేగిన తర్వాత ఇవి మనకు చల్లారాలి. సో ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాదం పప్పును పక్కన పెట్టుకొని పల్లీల పొట్టు పోయేలాగా చేసుకోవాలి. ఇలా గ్లాస్తో అంటే మనకు పల్లీలు అనేటివి పొట్టు పోతాయి. ఒక పల్లీని 2 పీసెస్గా చేసుకోవాలి. అలా అయితే మనకు లడ్డు ఈజీగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పల్లీల పొట్టు అంతా మనం తీసేసుకోవాలి. నెక్స్ట్ నేను దీంట్లో నువ్వులను యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేస్తున్నాను. నువ్వులను లాస్ట్కే యాడ్ చేయాలి, లేకుంటే త్వరగా వేగిపోతాయి. నువ్వులలో మనకు కావాల్సిన హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయి. అండ్ ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అనేటివి చాలా పుష్కలంగా లభిస్తాయి. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ ఆర్థరైటిస్ పెయిన్ నుంచి కూడా రిలీఫ్ కల్పిస్తుంది. సో ఇక్కడ మనకు నువ్వులను కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఇక చూస్తున్నారు కదా, ఈ మూడింటిని మనం మిక్సీ వేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ కొంచెం పౌడర్ లాగా చేశాను. వీటి స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది వేంపుతుంటే. మీరు కావాలంటే లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని వేపుకోవచ్చు, అది మీ చాయిస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. ఈ లడ్డు మీరు రోజుకొకటి తింటే మీ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీకు బ్లడ్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అండ్ దాంట్లో మనం ఒక గ్లాసు పల్లీలు, ఒక గ్లాస్ ఆల్మండ్స్ అయ్యాయి కదా, ఒక గ్లాస్ అంటే టోటల్ 2 గ్లాసెస్ అయ్యాయి. అండ్ 1 గ్లాసెస్ ఆఫ్ బెల్లం వేసుకోవాలి. అర్థమైంది కదా, 2 గ్లాసులకు ఒక గ్లాస్ వేసుకోవాలి, సరిపోతుంది బెల్లం అనేది మనకు. ఇక్కడ నెయ్యి మనకు కరిగిపోయిన తర్వాత బెల్లంని యాడ్ చేసుకోవాలి.
జస్ట్ బెల్లం అనేది కరిగితే చాలు. బెల్లంలో మనకు పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ బెల్లం మన డైజెషన్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది, లివర్ హెల్త్ని కూడా కాపాడుతుంది. అండ్ ఇన్స్టెంట్గా ఈ బెల్లం తింటే ఎనర్జీ వస్తుంది. ఇంకా లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, బ్లడ్ రావడానికి, పీరియడ్ పెయిన్ నుండి కూడా రిలీఫ్ వస్తుంది, ఎనిమియాను కూడా ట్రీట్ చేస్తుంది. అండ్ మెయిన్గా మన ఇమ్యూనిటీని పెంచడానికి బెల్లం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, మరీ తీగ పాకం రాకూడదు. ఒకవేళ అలా వస్తే కనుక మనం చేసిన లడ్డు అనేది నెక్స్ట్ డేనే గట్టిగా అయిపోతుంది. సో అందుకోసమే ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి ఆర్ ఆయిల్ రాసుకోండి. తర్వాత మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో దాన్ని దీంట్లో వేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా వేగితే ఇలా కరిగితే సరిపోతుంది మనకు పాకం అనేది. మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. మనం ఎలాగైతే పల్లి పట్టికి ఎలా అయితే పాకం తీసుకుంటామో దీనికి కూడా అంతే. ఈ పౌడర్ని అంతా ఈ బెల్లం పాకంలోకి వేసేసి ఒక 2 మినిట్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది, దాంట్లో ఉడుకుతుంది అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఒక 2-3 మినిట్స్ కలిపేసి ఆ తర్వాత పక్కన పెట్టేయండి, సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి బాగా మిక్స్ చేసుకోండి. మనం ముందు ఏదైతే ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టుకున్నామో దాంట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కన నెయ్యి ఆ నూనె పెట్టుకొని, ఇది బాగా వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉన్నప్పుడే మనం స్మాల్ స్మాల్ బాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టుకోండి, సరిపోతుంది. దీన్ని చాలా చిన్న చిన్న పీసెస్గా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి మీద ఉన్నప్పుడే మనం దీన్ని బాల్స్ లాగా చుట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ తర్వాత రావు, గట్టిగా అయిపోయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని మనం ఒక బాక్స్లో పెట్టుకొని రోజు ఒకటి మార్నింగ్ తింటే సరిపోతుంది. మన శరీరానికి కావాల్సిన మంచి హెల్తీ లడ్డు అనేది తయారవుతుంది. ఇది మనకి బ్లడ్ని పెంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆడవాళ్ళకైతే ఈ లడ్డు అనేది చాలా హెల్తీగా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని మనం రోజు తినకున్నా కూడా 2 రోజులకు ఒకటి తిన్నా కూడా మన హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుంది. మీరు సండే చేసి పెట్టుకుంటే వీక్ అంతా అవుతుంది. అండ్ ఒకసారి చేసుకుంటే ఇది 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. సో కంపల్సరీ ఈ లడ్డు రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.